హాయ్ నమస్తే అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. సో ఎందుకంటే మనకు డేఫాల్ కూడా అయిపోయింది. ఎందుకంటే కస్టమర్ అదే పనిగా మనకు ఏమంటే వీడియో తీయాలని చెప్పి ఉద్దేశంతో పాపము ఒక 50 కిలోమీటర్ల నుంచి అయితే రావడం అయితే జరిగింది. సో బండి చూసుకుంటే మనము Etios అండి, Toyota Etios 2013 model VD GD VD VXD వస్తాయని చెప్పి చాలా సందర్భాల్లో నేను చెప్పడం జరిగింది. చాలా వీడియోలో కూడా చెప్పినా నేను. ఈ వర్షన్ చూసుకుంటే వీడి అండి. ఎందుకంటే మనకు 2014 వరకే వీడికి అల్లాయ్ వీల్స్ వస్తాయి. 14 నుంచి వీడికి కూడా అల్లాయ్ వీల్స్ రావు. ఇది చూసుకుంటే 2013 అండ్ అల్లాయ్ వీల్స్ బండి. బండి పరంగా చూసుకుంటే బండి వైట్ కలర్ అండి, వైట్ కలర్ బండి. బండి బాగుంది. ఇంకా ఎక్స్ట్రా ఫిట్టింగ్ అంటే ఈ స్టిక్కరింగ్ చిన్న చిన్నవంతా వాళ్ళు ఎక్స్ట్రా ఫిట్టింగ్ గా చేసుకున్నారు. కంపెనీ నుంచి అయితే రాదు ఏ ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా. వాళ్ళు స్టిక్కరింగ్ అంతా కొద్దిగా అంటే చేసుకున్నారు వాళ్ళు. ఇంకా నంబర్ చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు నంబర్, బండి నంబర్ చూసుకుంటే AP 28 అండి, హైదరాబాద్ పాసింగ్. బండి నంబర్ కూడా చూసుకోవచ్చు 6339. బండి నంబర్ కూడా చూసుకుంటే బండి నంబర్ కూడా బాగుంది. సో ఇంకా నంబర్ అయితే హైదరాబాద్ పాసింగ్. నేను చాలా సందర్భాల్లో ఇది కూడా చెప్పిన, హైదరాబాద్ పాసింగ్ బండి అంటే మీకు రస్ట్ ఉండదండి. బండి ఏమంటే మెయిన్ మనకు రస్ట్ ఉండదు. బండి ఒకసారి చూద్దాం రండి. ఇంకా ఈ టయోటా స్టిక్కరింగ్ అంతా మొత్తం వచ్చి వాళ్ళైతే ఎక్స్ట్రాగా చేపించుకున్నారు. అంటే వైట్ బాగుంటుందని చెప్పి వాళ్ళైతే చేసుకోవడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే మబ్బు అయిపోయిందండి, బండి అయితే మబ్బు అయింది. కానీ వాళ్ళు వచ్చినారు కాబట్టి నేనైతే వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. ఇంకా మీరు ఇక్కడ చూసుకుంటే ఫ్రంట్ గ్లాస్ మారిందండి. బండికి అయితే ఫ్రంట్ గ్లాస్ మారిందనమాట. Toyota వేసినారు, ఫ్రంట్ గ్లాస్ అయితే మారింది. ఇంకా వేరే గ్లాసులు చూసుకుంటే 2013 ఉంటాయండి. బండికి ఒకసారి లోపల కూడా చూపిస్తా. అంటే మీకు నాకు తెలిసింటే మబ్బు అంటే మబ్బు ఉంటుంది బండి కదా, ఎందుకంటే ఎక్కడ కానీ ఏ పార్ట్స్ కూడా మారిండవు. బట్ ఏమంటే బండి కొద్దిగా వైట్ కదా, కొద్దిగా మీకు గలీజ్ కనిపిస్తుంది. బట్ లోపల కూడా అంతా నీట్గా ఉంది. ఇంకా లోపల ప్లేయర్ చూసుకుంటే మీకు Toyota ప్లేయర్ అండి, Toyota ప్లేయరే. బట్ ఇదేమంటే ఆండ్రాయిడ్ కాదు, ప్లస్ బ్లూటూత్ రాదు. దీనికి ఏమంటే సీడీ ఒకటే వేయగలుగుతాము. ఇంకా లోపల అయితే చూసుకోండి, లోపల సీట్ కవర్లు అయితే బాగున్నాయి. సీట్ కవర్లు చూసుకోవచ్చు. ఇవి హెడ్ రెస్ట్ వచ్చి ఇక్కడ చూడండి, 2013 మనకు స్టార్టింగ్ లో కూడా ఇవే వస్తాయండి. హెడ్ రెస్ట్ మామూలుగా అయితే సపరేట్గా వస్తుంది. 2013 మిడిల్ లో నుంచి అయితే 13 స్టార్టింగ్ కాబట్టి మీకు హెడ్ రెస్ట్లు ఇట్లే వస్తాయి. ఇంకా రూఫింగ్ అయితే అంతా బాగుంది. బట్ ఏమంటే మబ్బు అయింది కాబట్టి మీకైతే దయచేసి మీకు క్లారిటీగా కనిపించదు నాకు తెలిసింది. దానికైతే నేను సారీ అండి, నేను చెప్తాను. బండి అయితే బండి గురించి మాట్లాడుకుంటే బండి అయితే ఓకే, పర్వాలేదు. ఎందుకంటే మన క్వాలిటీ ఉండదు, మన కామన్గా మన భారత్ కార్స్లో ఉంటుంది ఆ క్వాలిటీ అయితే ఉండదు. కస్టమర్ది కాబట్టి ఏదో ఉంది బండి, ఏమంటే ఒరిజినాలిటీ ఉంది. బట్ ఏమంటే క్వాలిటీ పరంగా మాట్లాడుకుంటే మన క్వాలిటీ లేదు. అండ్ ట్రాక్ విషయానికి వస్తే ట్రాక్ అయితే లేదండి, ట్రాక్ అయితే లేదు. 1,56,000 అయితే తిరిగింది. వెనకాల చూసుకుంటే వెనకాల కూడా స్పాయిలర్ అనేది వేసినాడు. స్పాయిలర్ ప్లస్ ఏమంటే వెనకాల బంపర్ కూడా ఎక్స్ట్రా బంపర్ అనేది వేయించడం అయితే జరిగింది. ఏమంటే చూడడానికి అయితే బండి అయితే కొద్దిగా షో అంటే బాగుంది. వైట్ కలర్కి వీళ్ళు ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేసినారు కాబట్టి బండి అయితే బాగుంది. ఒకసారి రీడింగ్ అండ్ లోపల ఒకసారి చూపిస్తాను. అండ్ బ్యానెట్ ఓపెన్ చేసి షార్ట్గా చూపించేస్తాను, ఎందుకంటే మబ్బు అయింది కాబట్టి.
మీకు ఇన్సూరెన్స్ కూడా అండి, ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఫుల్ ఉన్నాయండి. రీడింగ్ పరంగా మాట్లాడుకుంటే 1,55,000 అండి. 1,55,000 ఉంది రీడింగ్ చూసుకుంటే. ఎందుకంటే ట్రాక్ అయితే లేదండి. ఎందుకంటే ట్రాక్ ఉంది ఉంటే ఉంది, లేకపోతే లేదని చెప్పాల మేము కూడా. వాళ్ళైతే లేదని చెప్పినారు, అందుకనే లేదనే చెప్తున్నా. డైరెక్ట్ కస్టమర్ది, డీలర్ది అయితే కాదు బండి. ఒకసారి మనం ఇంజన్ సెక్షన్ కాడికి వెళ్ళిపోదామండి. కొద్దిగా చీకటి అయింది కాబట్టి అందుకే నేను ఫాస్ట్గా అయితే వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. లోపల చూసుకుంటే మీరు లోపల కూడా అంటే అప్పరామ్స్ కూడా అన్ని బాగున్నాయండి. ఎక్కడ కానీ మీకు డిస్టర్బెన్స్ అయితే ఉండదు. అప్పరామ్స్ కానీ ముందర ఫ్రేమ్ కానీ ఏది కూడా మీకు ఏది, ఎందుకంటే పంచ్ వెల్డింగ్ షోరూమ్ అన్ని అట్లే ఉన్నాయి, ఏ పార్ట్ కూడా మారిండదు అనమాట. చూసుకోండి క్లారిటీగా. కస్టమర్ బండ్లు అంటే ఇట్లుంటాయండి. లోపల ఇంజన్ చూసుకుంటే కడగరు. ఇంకా బ్యానెట్ చూస్తే బ్యానెట్ కూడా ఒరిజినల్ బ్యానెటే, బ్యానెట్ కూడా ఏం మారిండదు. ఓకేనండి. ఇంకా బండి గురించి బ్రీఫ్గా మాట్లాడుకుంటే మనకు ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. ఇంకా బండి ట్రాక్ ఒకటే లేదు, కానీ ఇంజిన్ అయితే ఇంజిన్ పరంగా మాట్లాడుకుందాము. ఇంజిన్ అయితే ఓకే అండి, ఇంజిన్ అయితే పక్కా బాగుంది, సీల్డ్ ఇంజిన్. బట్ ఏమంటే ఇంకోటి స్మూత్గా ఉంది, ఇంజిన్ కూడా స్మూత్గా ఉంది. నేను వచ్చేటప్పుడు నేను తోలుకొని వచ్చినా చూసినా కాబట్టి నేను చెప్తాను. టైర్లు కూడా అంతా ఆల్ ఓకే అండి. బండి పరంగా మాట్లాడుకుంటే మీరు ఎవరైనా కావాలంటే దయచేసి రండి, లైవ్లో వాళ్ళ దగ్గరే పోదురు. ఎందుకంటే మదనపల్లి నుంచి ఒక పుంగనూరులో అండి, పుంగనూరులో ఉంటుంది బండి. మదనపల్లి నుంచి ఒక 30 కిలోమీటర్లు పుంగనూరులో ఉంటుంది బండి. ఎవరైనా కావాలంటే వాళ్ళ దగ్గర పోదురు, లేకపోతే మనకు కావాలంటే మదనపల్లికి పిలిపిద్దాం. రేట్ కావాలంటే రేట్ పరంగా మాట్లాడుకుంటే మీరు ఎవరైనా కావాలంటే నాకు దయచేసి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. నాకు వీడియోలో అడుగుతా ఉంటారు చాలా మంది, అంటే వీడియోలో రేట్ మెన్షన్ చేయవు కదా అని చెప్పి. రేట్ పరంగా అయితే మాకు చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయండి. కొంతమంది చెప్తారు, బట్ కొంతమంది చెప్పరు, వద్దంటారు. అందుకని రేట్ ఎవరైనా పర్సనల్గా కావాలంటే నాకు కాల్ చేసుకోండి, మెసేజ్ చేసుకోండి. ఎందుకంటే పబ్లిక్గా చెప్తే చాలా మంది ఒప్పుకోవడం లేదు. అందుకని వాళ్ళ అంటే కోరిక మేరకు నేనేమంటే మళ్ళీ పర్సనల్గా చెప్తామని ఫీల్ అవుతా. ఓకే, ఎవరైనా కావాలంటే దయచేసి మా మూడు నెంబర్లు కూడా కాల్ చేసుకోండి. అండ్ మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చేసుకోవడం లేదు. ఓకే, thank you అండి, thank you very much. నా కెమెరామ్యాన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్. జై హింద్.